సో ఇప్పుడు అంటే మొదటి నుంచి మీరు అయ్యప్ప స్వామి భక్తులేనా, లేకుంటే శివుడిని పూజించడం అట్లా?
ఫస్ట్ హనుమంతుని పూజ భక్తుని నేను, ఆంజనేయ భక్తుని. ఆంజనేయ భక్తుల తర్వాత రాముని భక్తుని అయినాను. రాముని భక్తుల తర్వాత శివభక్తుని అయినాను. శివభక్తులు అయినాక అయ్యప్ప దాంట్లోకి వచ్చేసినాను. వచ్చిన తర్వాత న్యూట్రల్ అయిపోయింది, అంత సమానం అయిపోయింది. ఒకటి ఏంటంటే ధర్మం ఎక్కడుందో దేవుడు అక్కడ ఆ రూపంలో వచ్చేస్తాడు, ఒకటే రూపంలో. ఇంకా ఈ 10 అవతారాలు మనకు అవసరం లేదు, అంతా ఒకటే, అంతా ఒకటే.
అందరూ ఒకటే.
నువ్వు ముస్లిం అనుకో, క్రైస్తవం అనుకో, ఏదైనా అనుకో, మంచి మార్గం వచ్చేసిందంటే ప్రేమనే దేవుడు. ఎప్పుడు నీ దగ్గర ప్రేమ ఉంటుందో అప్పుడు నీ దగ్గర దేవుడు ఉన్నట్టు, నీ దగ్గర ఎప్పుడు క్రోధం ఉంటుందో అప్పుడు దయ్యం ఉన్నట్టే నీ దగ్గర.
సో కఠోర దీక్షలు మీరు ఏమైనా చేసిర్రా?
కఠోర ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తాను. కఠోర అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఏం చేయలేదు. నేను దేవుడి ముంగట ధ్యానంలో కూర్చుంటే, అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నా, కూర్చున్నాక నాకు ఏదో లోకంలో వెళ్ళిపోయినట్టు 3 రోజుల దాకా లేవాలి. మా మిస్సెస్ నన్ను లేపది అట్లా 3 రోజులు అట్లా.
ఆ!
అప్పుడు నా VIP duty ఉంటుంది, నాకు స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. నేను ఎక్కడ భోజనం VIPలు తింటారో అక్కడ మేము పోయి చూడాలి, చెక్ చేయాలి అందరికి. ఆ డ్యూటీ పడేది నాకు. నేను 3 రోజులు పోయిన తర్వాత కూడా మా ఆఫీసర్ ఎవరు ఏమనేది కాదు నన్ను. 3 రోజులు పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా వాళ్ళకు మెమో ఇచ్చేవాళ్ళు. నాకు మెమో లేదు, ఏం లేదు. వాళ్ళు నన్ను చూసి తల ఉంచేవాళ్ళు. నన్ను అడిగేది ఏంటంటే, సార్ నేను కూర్చున్నాను ఇట్లా, నాకు ధ్యానం వెళ్ళిపోయినా ఎక్కడో నాకు అర్థం కాలేదు, ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ వచ్చేసినాను, ఆ లోకం ఇక్కడ అర్థం కాలేదు అని చెప్పినాను. అబద్ధం చెప్పేది కాదు. ఎప్పుడు దైవ మార్గంలో ఉన్న వల్ల అబద్ధం ఆడద్దు లెక్కకు. అబద్ధం ఆడితే నువ్వు ఒక మెట్టు దిగినట్టే, అబద్ధం ఆడినా కొద్దీ ఒక మెట్టు దిగినట్టే నువ్వు అనుకోవాలి, నీ మనసుకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు అనుకోండి, ఇట్లా మట్టి ఇచ్చేసి నోటి పట్ట ఆ రోగం వెళ్ళిపోతుంది, అంత శక్తి వస్తుంది.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు కూడా లేపొచ్చు స్వామి.
అవునా?
ఇప్పుడు కూడా
ఎట్లా అది?
అది దైవ మార్గము నిత్య ఏమంటారు, ధర్మ మార్గము సరిగ్గా అయిన నిష్ట ఉన్నవారు ఇప్పుడు కూడా లేపొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు.
అంటే దైవ మార్గంలో ఉన్న వాళ్ళే లేవగలుగుతారా?
ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆయన వివేకానంద హాస్పిటల్ ఉంది, మన ఇప్పుడు ఉంది కదా ప్రజాభవన్ ఒకటి ఉంది, దాని పక్కకు ఉంది హాస్పిటల్. అటు పోయినాను, పోయి చూస్తే అతను మామూలుగా హాస్పిటల్ ఉన్నాడు. నేనే ఈయన చనిపోతాడు, ఇంకా 3 రోజుల దాకా చనిపోడు అని చెప్పినాను. 3 రోజుల దాకా ఉంటాడు, ఆయన చేసుకుంది కొద్దిగా ఉంది, అది లిమిట్ అయ్యి సరిగ్గా 3 రోజులు చనిపోయినాడు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది, బల్కంపేట ఎల్లమ్మ. ఆ మెయిన్ గుడి ఎవరిదో ఆమె ఓనరు, మగపిల్లలు లేరు, ఆడమే దానికి ఇన్ఛార్జ్. ఆమె మా ఇంటి దగ్గర వచ్చింది. ఆమె దైవ మార్గం బాగా చేసేది. ఆమె కూడా అట్లనే వస్తే నేను ఇది బాగాలేదు, 3 రోజుల తర్వాత దశమి వస్తుంది, ఆ రోజు ఆమె కూడా అదే రోజు చనిపోతే అదే రోజు చనిపోయింది. వాళ్ళు అన్నారు, ఏ స్వామి అన్ని నరాలు తెగిపోయినాయి, ఒక గంట సేపట్లో చనిపోతుంది అని చెప్పినారు నిమ్స్ హాస్పిటల్. ఏం చాలు 3 రోజులు దాకా అట్లా. ఇప్పుడు ప్రూఫ్ ఉన్నారు ఇక్కడనే దేవం బస్సు ఉంటారు. 3 తర్వాత దశమి రోజు చనిపోయింది ఆమె.
అంటే ఇప్పుడు కఠోర దీక్షలు అంటే నిత్యము మీరన్నట్టు అంటే ప్రాపర్‌గా అంటే దైవ మార్గంలో ఉండే వాళ్ళకి సో ఎప్పుడు చనిపోతారు, ఎలా చనిపోతారు అనేది కూడా తెలిసిపోద్ది. సో చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తారు.
100% బతికేయచ్చు, అంత నిష్ట ఉన్న వాళ్ళు తప్పకుండా బతికేయచ్చు.
ఆహా!
ఇప్పుడు కూడా 100%
అన్ని శక్తులు వస్తాయా?
100% వస్తాయి. కానీ దాన్ని ఆ మార్గం నడవాలి. ఆ మార్గం ఏ మార్గం ఉందో ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నారు, ఎంత 400 సంవత్సరాలు ఆయన లేపలేనా?
అవును.
ఆయన లేపాడు కదా. మన కళ్ళ కూడా చూసి ఉన్నాయి కదా కొన్ని వేల సంవత్సరాలు, 400 సంవత్సరాలు కదా. రాఘవేంద్ర స్వామి కూడా లేపినాడు కదా.
ఓకే.
ఇప్పుడు మన కళ్ళ ముంగట ఉంది కదా కొన్ని రాసినాయి. ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు కనబడరు ఎవరికి. అలాంటి ఉన్నారు, వాళ్ళు లేకుంటే భూమి ఎప్పుడు పలిగిపోయేది. వాళ్ళు ఉన్నారు కాబట్టి, అలా నిష్టగా ఉన్నారు కాబట్టి మనం భోజనం చేయగలుగుతున్నాం, నీడుతో.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు, అంటే తను ఇంకొక 3 రోజుల తర్వాత చనిపోతది అని. సో అంటే మీకు కూడా అటువంటి శక్తులు ఉన్నాయి?
అంటే అంత అంత టాప్ లెవెల్ లేదు, కొద్ది వరకు, కొద్ది అంత పెద్ద హై లెవెల్ కాకుండా కొద్దిగా మన చేసే దీక్ష పట్టి కొన్ని అంతవరకే, దాని ముంగట పోలేకుండా అట్లా అంత పోవాలంటే ఇంకా చాలా నిష్ట, చాలా
ఓకే. ఒక మనిషిని చూస్తే మీరు చెప్పగలుగుతారా అసలు ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరిగిపోయింది, ఏం జరగబోతుంది అన్నది కూడా?
100% ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను. వీడు బర్కత్ మన బాగలింగంపల్లి సాయిబాబా టెంపుల్ ఉంది, మీరు తెలుసుకోండి. అక్కడ వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళు మన దగ్గరికి వచ్చినారు. వస్తే వాళ్ళు బడిచోడి బస్ డిపో ఉంది కదా, నిమిలి బస్ స్టాండ్, ఇప్పుడు రౌండ్ ఇది ఉండే, వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. వస్తే నేను ఇప్పుడు మానేసాను, 1 year పట్టింది అది చెప్పకుండా దాక్కోవాలంటే. అది చెప్పినాను, బాబు నువ్వు ముఖం చూసి చెప్పాను, నువ్వు బయట దేశం పోతావు, మీ చెల్లె పెళ్లి చేస్తావు, మీ అమ్మని మంచిగా చూస్తావు, కానీ దోషం ఉంది, మీ నాయన చనిపోతే నువ్వు ఇవన్నీ కార్యం చేయొచ్చు, మీ నాన్న ప్రాణం ఉన్నంత వరకు నువ్వు చేయలేవు అంటే ఏం చేసినారు వాళ్ళు, ఓకే అన్నారు. అప్పుడు ఆ తల్లి కూడా ఓకే అన్నది, కొడుకు కూడా ఓకే అన్నాడు. ఓకే అంటే ఈ పని చేయి, పోయి మీ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి ఒక 5 రూపాయలు అడుకో, ఒక 5 రూపాయలు ఎంత ఇస్తే ఒక నాకు కాలేజీ కోసం ఫీజు కావాలంటే ఇస్తాడు. 30 రూపాయలు ఇచ్చినాడు ఆ టైంలో. తీసుకున్నాక తెల్లారి అతను చనిపోయినాడు, భర్త చనిపోయినా. ఇప్పుడు ఆ అబ్బాయి ఆస్ట్రేలియాకి పోయినాడు, గ్రీన్ కార్డు వచ్చింది, వాళ్ళ చెల్లెని పెళ్లి చేసినాడు. వాళ్ళమ్మ నా మీద కోపం వచ్చింది ఆమెకు, మా భర్తను కాపాడలేకపోతే దీనికి దీనికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం కదా, దీనికి దానికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. ఆమె ఏ విధంగా నేను దేవుని ధర్మాన్ని కోపడ్డదో ఆ విధంగానే ఆమె చనిపోయింది, అంత బాధతో చనిపోయింది ఆమె.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు ధర్మాన్ని ఎవ్వరు కానీ బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాధపడాల్సిందే.
సో ఎప్పుడు ఎవరు ఏ టైంలో చనిపోతారో కూడా మీరు చెప్పగలరు. Okay, super.
అంటే చెప్పంటే ఇప్పుడు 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 మా అమ్మ ఉంది, ఒక మాట నేను, మా అమ్మ ఉంది, మా నాన్నగారు జరిగిపోయారు.
ఇప్పుడు ఇంతకుముందు అన్నారు.
నేను శబరిమలలో పందలం ఉన్నాను, అన్నం వండుతున్నాను. మా నాన్నగారు అలా కనబడ్డాడు, వెళ్ళిపోతున్నాను.
అప్పుడే మా అబ్బాయిని ఇద్దరిని పిలిచి నాన్నగారు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కార్యక్రమం చేసుకోమను. 2 బస్సులు కనీసం 90% ఉన్నారు.
మీకు అట్లా అక్కడ తెలిసిపోయిందా?
అడుగు, మా అల్లుడు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, అన్నంలో కనబడ్డాడు మా నాన్నగారు.
వంటలో. అవునా? అంటే ఇక చనిపోతున్నాను.
చెప్పిన నేను వెళ్ళిపోతున్నాను చెప్పినాడు మా నాన్నగారు. చెప్పినాక మా అప్పుడే పిలిచి చెప్పినాను, చూడు ఎవరు చెప్పకు, కనీసం 80% ఉన్నారు అప్పుడు నాకు 2 బస్సులు కనీసం ఉన్నారు, ఎవరు చెప్పకు, వాళ్ళ కార్యక్రమం చేసుకొని 10 రోజులు నేను కలుస్తానని చెప్పేసినాను.
ఆహా!
చెప్పి నువ్వు అన్నాక నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, జరిగిపోయినాను.
సో, మీరు ముందే మీ కొడుకుకు చెప్పేసారు.
మా అబ్బాయి ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు, తెలుసుకోండి కావాలంటే.
ఓకే.
వచ్చిన తర్వాత కూడా నేను వచ్చే 10 రోజులు నేను వచ్చేదాకా ముట్టలే, అక్కడ కాకి కూడా ముట్టలే, నన్ను చూసినాక కాకి ముట్టింది.
హుహు.
మా అమ్మ కూడా 25 డేస్కి వెళ్ళిపోతాను చెప్పి 25 డేస్ మా అమ్మ కూడా వెళ్ళిపోయింది.
అదెట్లా తెలిసింది? మీ అమ్మగారు చనిపోయింది ముందే?
మా అమ్మ చెప్పింది, నోటితో చెప్పింది, ఇక్కడే చెప్పింది, నేను 25 రోజుల తర్వాత వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. మా అమ్మ కూడా అట్లనే వెళ్ళిపోయింది.
ఆహా! ముందే. ఓకే.
కొన్ని ఏంటంటే స్వామి, మనం ఎందుకు ఊరుకోవాలంటే, ఇప్పుడు నీకు మంచి జరుగుతుందంటే అది సంతోషపడతారు, నీకు టక్కరైపోతే నువ్వు చచ్చిపోతే వాడు బాధపడతాడు. అవన్నీ అందుకే మానుకోవాల్సి వచ్చింది నాకు. నిజాలు చెప్పుడు చాలా మానుకోవాల్సి వచ్చింది. అందుకే మా 1 year ఇంట్లో దాగున్నాను, ఎవరు చెప్పకుండా.
హ్మ్.
అన్నీ కనపడిపోతాయి. నీకు పిల్లలు పుట్టరు అంటే వాళ్ళు పెట్టకుండా వాళ్ళు ఏమంటారు, బాధపడతారు.
సో, మీ ఆ!
ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మీరు వరంగల్లో బ్రిడ్జ్ చేసినారు, ఆయన రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, రెడ్డిస్ వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చింది నన్ను. తీసుకొస్తే అమ్మా నేను ఏం లేదు, భోజనము వండి పెట్టు, నేను వచ్చి తింటాను చెప్తే పోయినాను. నీట్గా కడిగింది పాపం. కడిగినాక 2 జాంపండ్లు ఇచ్చినాను, నీకు పిల్లలు పుడతారు అని చెప్పిన. నన్ను ఎవరు తీసుకుపోయినారో పైన బంగ్లా పైన నుంచి నేను అప్పుడు కిందకే వచ్చిన, కిందకి వచ్చింది. ఆమె ఏమన్నది, పెద్ద పెద్ద డాక్టర్ పిల్లలు కాలే అన్నారు. ఆమె తీసుకుపోయినా ఆమె అనేసింది. నేను విన్నాను, ఇంకేమన్నా వెళ్ళిపోయినాను అంతే. వెళ్ళిపోయినా ఇద్దరు పిల్లలు మీకు పులుపులు రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, అది వరంగల్ దగ్గర, అది ఊరి పేరు చెప్తాను.
సో, ఆమెకి సంతానం కలిగిందా?
ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఎవరు నాకు అన్నారు, వాళ్ళ అబ్బాయి చచ్చిపోయినాడు.
హుహు.
ఆమె వచ్చి ఏడ్చితే నేను నువ్వు అన్నదానికి అనుభవం నేను చేస్తాను, నువ్వు ఎవరికన్నా నన్ను కాదు కదా, ఏ దేవుడికి అన్నావో ఆ దేవుడు మాట్లాడతా కదా. నువ్వు కూడా ఆ పిల్లాడు చాలా అమ్మాయిలకే అంత మంచి అబ్బాయి ఉండే. ఈ పిల్లలు మీ ఏమంటారు, మీ తమ్ముని భార్య కడుపులో పుడతారు అని చెప్పి ఇద్దరు పిల్లలు పుట్టినారు, ఉన్నారు ఇప్పుడు.
హుహు.
కావాలి రాఘవేంద్ర రైస్ మిల్లు, అది ఏదో ఊరి పేరు చెప్తాను,
ఓకే.
ప్రూఫ్స్ చెప్తాను నేను.
సో, ఇప్పుడు సంతానం గూడా కలిగిస్తారు. మీ దగ్గర
కలిగిస్తూ అంటే మనం రేఖలు పట్టి చెప్తాం.
చెప్పేస్తారు. మీకు పిల్లలు పుడతారా? పుట్టరనేది.
100% చాలా మంది ఇప్పుడు మొన్న ఒక 1 year కింద ఒకరు వచ్చినారు, స్వామి నాకు ముందు పాప పుట్టింది, మళ్ళీ బాబు అంటే బాబు పుడతానని చెప్పిన.
హ్మ్.
అది ఏమనలే, 1,00,000 రూపాయలు ఈయన ఈ చెట్టు కింద 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పిన. ఉన్నారు ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటారు వాళ్ళు, ఇక్కడ బీహెచ్ఎల్ ఉంటారు, కొడుకు పుడతాడు అన్న. తర్వాత చెప్పిన అంటే ఈసీ ఉండగా చూసి చూసి ఆడపిల్ల చూపించినారు అని చెప్పినాడు. ఎందుకు నువ్వు మగపిల్లలు పుడతావు చూడు అని చెప్పిన.
మగ పిల్లగాడు పుట్టిండు.
మగపిల్లలు పెట్టినాడు పైసలు లక్ష, నాకు లక్ష వద్దు ఏమో మాటకు చెప్పిన, నాకు లక్ష వద్దు అని చెప్పిన. నవ్వుతాడు.
హ్మ్.
వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు, తెలుసుకోండి కావాలంటే.
హ్మ్.
సో జనరల్గా అంటే ఒక మనిషికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో చెప్పేస్తారు, ఏం జరగబోతున్నది.
తప్పకుండా. నువ్వు చేయి చూస్తాను, చేయి చూస్తాను, ముఖం చూస్తాను, కాలు చూసి చెప్తాను.
చేయి చూస్తారా? అంటే ఒక్కటేదన్నా చెప్పండి. లైవ్ లో జనాలకు కూడా తెలుస్తుంది కదా అని ఒకటి.
కాలు ముందు కాలు చూపింది ఇక నాది. ఒకటి ఏంటంటే 90% మంది సేవ చేస్తారు మీరు, అంటే మానవ సేవ చేస్తారు, చేసి వాళ్ళతో మాటలు పడతారు. అర్థమైందా? ఈయన నాకు మంచి చేసినాడు కదా, ఈయన మంచోడు కదా అని అన్నారు. ఉల్టా ఏదో ఒకటి రాయేసేస్తారు నీ లైఫ్లో. అది ఇది పుట్టుమచ్చ, ఇది రేఖ. ఈ రేఖ ఉంటే మాంసం తినద్దు. ఇది ఉంటే దైవ మార్గం ఎక్కువ ఉంటారు మీరు, దైవ చింతన, దైవ మార్గం. ఈ రేఖ అర్థమైందా? ఇది ఉంది కదా, ఇది ఇది ఇక్కడ టచ్ అయితే ఇక పక్క పొట్టిపోయింది. ఈ టచ్ అయితే అనుకో నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు. ఇప్పుడు కావాలంటే కోటీశ్వరుని దగ్గర పోయి చూడు నువ్వు, ఈ రేఖ ఉంది కదా, దీని మధ్యన తలగాలి, పక్క పొట్టిపోయింది, వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఆ విధంగా ఉంటుంది.
సో అది మరి టచ్ అవుతుందా?
టచ్ అయితే మీరు నియమం పట్టాలి, రేఖలు మారుతాయి.
నియమం పాటిస్తే
ఇంకోటి ఏంటంటే సార్, ఈ అమ్మ మీ మిస్సెస్ కన్నా ఇంకో నీకు పరిచయం ఉండాలి, లేడీస్ పరిచయం ఉండాలి నీకు, ఉండాలే, ఉంటారు ఉన్నారు అని చెప్తున్నా.
ఉండాలా?
అట్లా అర్థమైంది. ఈ రేఖలు అట్లున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పేట్టున్నాయి, ఇంకా చెప్పాలి తర్వాత చెప్తాను ఇప్పుడు.
సో మరి ఇది చేంజ్ అవుతుందా?
ఒకటి తప్ప ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇది ఉంటే చేంజ్ అవుతుంది. ఇది ఉంది కాబట్టి నేను ఏం నియమాలు చెప్తా ఆ నియమాలు పాటించాలి, 100% అవుతుంది. 100%, 99% కాదు, 100% అవుతుంది. ఇప్పుడు ఒకసారి తీసుకో, ఒకసారి పెంటు తీసుకో, 6 మంత్స్ తర్వాత చూడు, మళ్ళీ వచ్చి చూడు, మళ్ళీ రేఖ మారుతుంది.
చేతుల రేఖలు మారుతాయి,
100% మారుతాయి. మనం ఏ విధంగా చేస్తుంటామో దాని
ఇప్పుడు చేతుల రేఖలు చూసి కూడా అంటే ఆయన చావుని కూడా డిసైడ్ చేస్తుందా?
సావంటే దీంట్లో ఎప్పుడెప్పుడు ఏజ్లో ఎప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, ఎప్పుడు ఎప్పుడు తప్పించుకుంటావు, ఎప్పుడు తప్పించుకోలేవు,
సో అవి కూడా మారుతాయి, నీకు గండాలు కూడా వెళ్ళిపోతాయి.
మారుతాయి. మన పట్టి ఉంటాయి. ఇంకా ఎక్కువ మన పాప ఎక్కువ చేసుకోకపోతే గంటలు ఎక్కువ ఇంకా ఎక్కువ టచ్ అవుతుంది. ఒకవేళ అది బాగా టచ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు అనుకో, సపోజ్ యాక్సిడెంట్ కావాలి, కింద పడిపోతావు అంతే, నీకేం పెద్ద పదు, నీకే లారీ పోదు, లారీ పక్కకి వెళ్ళిపోతుంది. అలాంటి పని చేపిస్తుంది, వస్తుంది కానీ కొంచెం తగ్గించేస్తుంది. ఒకటి ఏంటంటే ఇప్పుడు వేద పాఠశాలలో చెప్తారు, వేదం నేర్చుకునే ఎందుకంటే 10 మందికి ధర్మం నేర్పేదానికి. వాళ్ళు ఏం చేస్తారు, సత్యం కథకు నాకు 2000 ఇస్తే నేను కథ చెప్తా అంటారు, తప్పది. ఇప్పుడు ఒక గరీబోడు ఉంటాడు, ఫ్రీ చేయండి, ఇంకో 500 చేయండి, 200 చేయండి, 2000 తీసుకో, అది చేసుకుని నీకేమైతే దాంట్లో బరకత్ అవుతుంది. ఖచ్చితంగా నీకు 5000 2000 కావాలంటే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కథ చెప్పించుకోడు, దేవునికి దూరం అయిపోతాడు. నువ్వు నేర్చుకుని ఏం లాభం చెప్పు? నువ్వు వేదం నేర్చుకొని పురోహితుడు జుట్టు పెట్టుకొని నేను బ్రాహ్మణ్ణి పెట్టుకొని ఏం లాభం వచ్చింది నీకు? నువ్వు ధర్మం ఏం, నాకు ఏమైనా సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ఏం కాపాడుతున్నట్టు నువ్వు?
మరి ఇప్పుడున్న
భజన చేస్తాము, నాకు 5000 10,000 అంటే ఎట్లయితుంది? వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి.
వాళ్ళు ప్రేమతో ఇచ్చి తీసుకోండి, అంతేగాని నాకు 10,000 50,000 ఇవ్వాలంటే నేను ఎంత తప్పు?
మరి ఈ మధ్య కాలంలో అంటే చాలామంది అంటే పంతులు ఎవరైనా కూడా, సో పూజారులు ఎవరు పంతులు కానీ పూజారులు కానివ్వండి, అంటే పైసలేంది వాళ్ళు అసలు పూజ దగ్గరికి రారు.
కరెక్ట్, అంటే నేను చెప్పేది అదే కదా.
పైసలిస్తేనే వస్తారు.
ఇప్పుడు వేద పాఠశాల అక్కడ ఇచ్చాను నేను 95లో 5 లక్షలు పెట్టి కట్టించాను.
ఆ!
వాళ్ళు 40 మంది చదువుకుంటున్నారు. వాళ్ళ గురువులు ఎట్లా ఉండాలంటే వాళ్ళు నేర్పియాలి. ఏ విధంగా నేర్పియాలి? స్వామి నువ్వు మంచి గురువు అయిన తర్వాత, పూజ మంచిగా అయిన తర్వాత 10 మంది, ఇప్పుడు 5 రకాలు ఉంటారు. ఒక గరీబ్ వాళ్ళు ఉంటాడు, అందరు సత్యం కథ వచ్చి చెప్పిరా ఏం బాధపడకు. ఓ 500 ఇస్తాడు, 200 ఇస్తాడు, 3000, 1000 ఇస్తాడు. వాళ్ళు ఆ విధంగా చెయ్యి, నీకు అప్పుడు నీకు దోషం తలగది. నువ్వు 2000 కావాలి అని తీసుకున్నా నీకు దోషం పడుతుంది. ఇప్పుడు ఎంతమంది పంతులు ఉన్నారు కదా, ఒక్కరు సరిగ్గా లేరు తెలుసా, మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇది ఏ పూజ, కారు ఉంది, సైకిల్ మోటార్ ఉంది, కానీ మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గర. మనశ్శాంతి పోయింది, టోటల్గా పోయింది వాళ్ళ దగ్గర. ఆమె భార్య అంటే సినిమా పోతామంటారు, అక్కడ అంటారు, ఇక్కడ అంటారు, ఆ రోగం అంటే ఈ రోగం, అది ఇది, పైసలు పోతే మనశ్శాంతి పోయింది కథం. నువ్వు ఈ విధంగా నువ్వు చేసినావు అనుకో, మంచి హాయిగా ఇట్లా చెట్టు కింద కూడా మంచి నిద్ర వచ్చేస్తుంది.
ఓకే. సో, శివరాత్రి గురించి ఏమైనా మాకు కొన్ని విషయాలు చెప్తారా శివుడి గురించి?
ఇప్పుడు ఒక్క పొద్దు అంటేనే దేవుని దగ్గర ఉన్నట్టు, దీక్ష అంటేనే ఒక దేవుని దగ్గర ఉన్నట్టు.
హ్మ్.
దానికి ఏంటంటే ఆ శివరాత్రి రోజు ఉద్భవించినట్టు అని చెప్తారు శివపురాణంలో. ఆ రోజే ఆయన పుట్టింది టైము లెక్క ప్రకారం. దాంట్లో ఏంటంటే వీళ్ళు దీక్షలు ఉండి నామం చెప్పకుండా మళ్ళీ ఎన్నో రకరకాలుగా ఉంటారు. అది తప్పు. ఉపాసం అంటే 24 గంటలు ఉపాసం దేవుని దగ్గర ఉండాలి. నువ్వు కడుపు ఎండుకొని ఒక కడుపును బాధ పెట్టి చేయాలని ఏ దేవుడు చెప్పలేదు. నీకు మనశ్శాంతి ఎప్పుడు ఉంటుందో అప్పుడు శివరాత్రి. అది నా లెక్క ప్రకారం నేను రోజు శివరాత్రి అనుకుంటాను. నేనైతే నా డ్యూటీ, నా జీవితం ఏంటంటే ఎప్పుడు శివరాత్రి లెక్కనే ఉంటాను నేను. ఏకాదశి అనుకోండి, శివరాత్రి అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇప్పుడు చూడండి, దానికోసము బ్రహ్మ విష్ణు ఇద్దరు పైన ఒకళ్ళు పోవాలి, టాప్ లెవెల్ దొరకబట్ట, ఒకళ్ళేమో భూలోకం పోమంటారు. పై లోకంలో పోతే ఆయన దొరకది, కింద ఈయన దొరక, అంత పెద్ద శివుడు ఉంటారు. ఈయన వచ్చి మన ఆవు దగ్గర పోయి చెప్పమంటాడు, కానీ ఆవులు చెప్తారు. అందుకే ఆవుకు మొక్కరు చూడండి, శాపం ఉంది, తోకకు మొక్కుతారు.
అవును.
అందుకే బ్రహ్మకు కూడా పూజ చేయరు, ఆయన కూడా శాపము, ఆయన కూడా బ్రహ్మ గుడి లేదు. కానీ నిజంగా చెప్పాలంటే బ్రహ్మకున్నంత గుళ్ళు దేనికి లేవు నా లెక్క ప్రకారం. ఎందుకంటే బ్రహ్మ రాసిందని అని చెప్తారు. ఇది బ్రహ్మ ఉన్నట్టే కదా, బ్రహ్మ ఉన్నట్టే కదా. నువ్వు ఏ పూజ చేయకుండా పూజ చేసినట్టే కదా, బొట్టు పెడితే ఆయన పూజ చేసినట్టే కదా. శివరాత్రి అంటే ఒక్క పొద్దు కమస్కం ఆ రోజన్నా భయంతో ఉంటారు, భయంతో నిష్ఠగా ఉంటారు, సేవ చేస్తారు, దేవుని దగ్గర ఉంటారని ఒక భయంతో పెట్టారు పెద్దలు.
హ్మ్.
ఓకే.
మాకు ఆ మాస శివరాత్రి కూడా వస్తుంది, నెల నెల కూడా వస్తుంది.
హ్మ్.
దానికోసం పెట్టినారు. కామర్స్ ఈ టైంలో కొద్ది భయంతో వీళ్ళు ఈ మార్గం ఉంటారని గురువులు పెట్టినారు.
ఓకే. ఇప్పుడు కేదార్నాథ్ ఆలయం నిర్మించబోతున్నారు. ఇక ఒకవేళ ఆలయం నిర్మిస్తే మాత్రం శివరాత్రి అయితే ఇక్కడ ఇంకా అంగరంగ వైభవంగా జరుగుతది. సో, ఇక్కడే కేదార్నాథ్‌ని మీరు శివాలయం అంటే ఒకప్పుడు శివ భక్తులు, ఇప్పుడు అయ్యప్ప స్వామి అంటే ఇప్పుడు అందరి దేవుళ్ళ భక్తులు అనుకోండి.
అంతే
సో, ఆ కేదార్నాథుడి గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మా దగ్గర అయితే చెట్టు కింద మర్రి చెట్టు కింద అయితే పెట్టినాము. అక్కడ కళ్యాణం చేస్తాము శివరాత్రి రోజు, అభిషేకాలు చేస్తారు. కేదార్నాథ్ అంటే నేను అక్కడ ఒక 30 ఏళ్ళ కింద పోయినాను, 20-25 ఏళ్ళ కింద. ఆ విధంగా కట్టాలి అని సంకల్పం ఉండే. ఈ స్వామి పరిచయం అయినాడు 1-2 మంత్స్ అయింది. కడతాము ఉద్దేశము. అదే మోడల్ కడితే చాలామంది వృద్ధులు ఉన్నారు కదా, పోని వాళ్ళు ఉంటారు పాపం, అక్కడ పోయిన డబ్బులు లేక ఉద్యోగాలు టైం దొరకక నానా బాధలతో ఉంటారు. వాళ్ళ కోసమని నా సంకల్పంతో అక్కడ కడతామని. ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం అంటే లక్షల కోట్లు ఇచ్చే అవసరం లేదు, ప్రతి వ్యక్తి 11 రూపాయలు పంపిస్తే చాలు, గుడి అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక పిడికిలు నేను ఏమంటున్నాను, ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక పిడికిలి బియ్యం కడగముందు ఒక బియ్యం తీసి కొడుకులు భర్త పేరు మీద ఎవరు బాధలు ఉన్నారు వాళ్ళ పేరు మీద తీసి ఒక డబ్బాలు వేసేసి అది వారంకి ఒకసారి ఇక్కడ తీసుకొచ్చేస్తే నిత్యానందం చేస్తాం ఇక్కడ.
ఓకే.
ఆ బాధ ఇప్పుడు చాలామంది అట్లా పెట్టిన చాలామంది మంచిగా అయినారు కూడా. ఇప్పుడు నేను మన దగ్గర బియ్యం తెచ్చిస్తుంటారు, ఇప్పుడు కూడా అయ్యప్ప స్వామి తెచ్చి చాలా మంచిగా అయిపోయారు, టాప్ లెవెల్ వెళ్ళిపోయినారు.
హ్మ్.
అట్లా చేస్తాను నా ఉద్దేశం. 11 రూపాయలు ఎక్కువ వద్దు, 11 ప్రతి మనిషి హిందూ అంటే వాళ్ళు ఎక్కువ అయినా సరే, భక్తి మార్గం ఉన్న వాళ్ళు సరే, ఏ మతం అయినా సరే, వాళ్ళు ఒక 11 రూపాయలు వస్తే మనము సేమ్ అదే విధంగా కట్టిస్తామని ఆలోచన.